సౌత్ రీమేక్లతో పండగ చేసుకున్న బాలీవుడ్ కి పంచ్ పడిందా? జెర్సీ రిజల్ట్ తో సీన్ రివర్స్ అయ్యిందా? ఇంకా క్యూలో హిట్ మూవీ లేదు. భూల్ భులయ్యా సీక్వెల్ దాడికి రెడీ అయ్యింది. ఆయుష్మాన్ ఖురానా కూడా రీమేక్ తో దండెత్తుతున్నాడని తెలుస్తోంది. ఇంతకీ బీటౌన్ కి రీమేక్లు కిక్కివ్వబోతున్నాయా, షాక్ ఇచ్చేలా ఉన్నాయా? Take a look.
బాలీవుడ్ కి రీమేకుల భయం పట్టుకుంది. రీసెంట్ గా తెలుగు జెర్సీ హిందీ రీమేక్ అక్కడ ఫ్లాప్ అవడంతో భూల్ భూలయ్య పార్ట్ 2 ఫ్యూచర్ డైలమాలో పడింది. సౌత్ సినిమాని హిందీలో రీమేక్ చేస్తే హిట్ అయిందంటే చాలు క్యూ కడతారు బాలీవుడ్ హీరోలు. అలాగే ఒక్క రీమేక్ రిజల్ట్ రివర్స్ అయినా అంతే ఇదిగా కంగారు పట్టడం కామన్. ఇదే ఇప్పుడు బాలీవుడ్ లో కనిపిస్తోంది. మేలో తెలుగు హిట్ హిందీ రీమేక్ రిలీజ్ కాబోతోంది. ఆయుష్మాన్ ఖురానా చేసిన అనేక్ మూవీ కూడా సదరన్ రీమేక్ ఎనట. ధనుష్ హీరోగా తెరకెక్కిన అనేకుడు హిందీలో మరో కోణంలో తెరకెక్కిందని ప్రచారం జరుగుతోంది. అనేకుడు మూవీకి అనేక్ చాలా వ్యత్యాసమున్న అదే స్టోరీ లైన్ ని ఆధారంగా చేసుకుని అనేక్ మూవీ తీశారట. అందుకే ఈ రీమేక్ పరిస్థితి ఏంటన్న ప్రశ్న ఎదురవుతోంది. జెర్సీ రీమేక్ డిజాస్టర్ అవడంతోనే బీటౌన్ లో లెక్కలు మారాయి. చంద్రముఖి రీమేక్ భూల్ భూలయ్యకి సీక్వెల్ గా వచ్చిందే భూల్ భూలయ్య 2. భూల్ భూలయ్యనే హిట్ కాలేదు. అలాంటప్పుడు పార్ట్ 2 పరిస్థితి ఏంటనే మాటే వినిపిస్తోంది.